హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా గోవా ట్రిప్ని మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను. చాలా రోజులుగా అనుకుంటున్నామండి, కానీ అది పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఈసారి అయితే మా సార్ నాకు తెలియకుండా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారనమాట. నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. ఫ్లైట్ ఎక్కడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా గుడ్ ఎక్స్పీరియన్స్తో మేము వెళ్ళామండి. మేము చాలా రోజులుగా మేమిద్దరమే వెళ్ళాలని అనుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడు ఇల్లు పిల్లలు కాకుండా అప్పుడప్పుడు ఇద్దరు కూడా టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మనము మన గోవాకి వెళ్ళే ఫ్లైట్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి వెళ్ళడానికి ఇలా వెహికల్స్ అయితే ఉంటాయండి. అక్కడికి వెళ్ళి మేము చాలాసేపు కూర్చున్నాము, ఎందుకంటే నైట్ టెన్ థర్టీకి మా ఫ్లైట్ అనమాట. మన ఫ్లైట్ అయితే వచ్చి అక్కడ రెడీగా ఉన్న తర్వాత లోపలికి వెళ్ళడానికి ఇలా బస్సెస్ అయితే ఉంటాయండి. బస్సులో లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మేము టెన్ థర్టీకి ఎక్కితే లేట్ నైట్ దిగిపోయామండి. హోటల్కి వెళ్ళాము, రెస్ట్ తీసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మేము బయటికి వచ్చేసామండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్ళడము అక్కడ కొత్త కొత్త కదా, అందుకని అక్కడ ఏమేమి ఉంటాయి అసలు చూడాలని ముందు రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్ళి అడిగాము. వాళ్ళు చెప్పారండి, ఇక్కడ స్కూటీలు, బుల్లెట్ బైక్స్ ప్లస్ కార్లు అవైలబుల్గా ఉంటాయి, మీరు ఏది కావాలంటే అది ఫర్ రెంట్ తీసుకోవచ్చు అని చెప్పారనమాట. మేమైతే ఇద్దరమే వెళ్ళాం కదండి, స్కూటీని అయితే రెంట్కి తీసుకున్నాము. తీసుకొని టిఫిన్ అయితే అక్కడ మాకు హోటల్లోనే అరేంజ్ చేశారండి. అది తినేసి బయటికి వెళ్ళాము. నేను చాలా పిక్స్ తీసుకున్నానండి, కాకపోతే అనుకోకుండా అవన్నీ డెలీట్ అయిపోయాయి. ముందుగా మేము నియర్ బై వెళ్ళామండి. టూ కిలోమీటర్స్ లోపు ఉన్న బీచ్కి అయితే వెళ్ళాము. ఎర్లీ మార్నింగే కదండి. చాలాసేపు బీచ్లో ఉన్నామండి. బీచ్ వెదర్ అయితే బాగుందండి. మామూలుగా అయితే ఈ బీచ్లు అనేటివి సాటర్డే సండేలో ఎక్కువగాను, అలాగే ఇయర్ ఎండింగ్స్లోను, అంటే డిసెంబర్ ఉంటుంది కదండి క్రిస్మస్ టైంలో, ఆ టైంలో ఎక్కువగాను సందడి అనేది ఉంటుందంట. అంటే ఫారినర్స్ అనే వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటారట అండి. మేము ఆ టైంలో వెళ్ళాలనుకున్నాము, కానీ కుదరలేదు. ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చిందనమాట. వాటర్లో ఎంతసేపు ఉన్నా కూడా అసలు ఇంకా బయటికి రావాలని అనిపించదండి. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా వాటర్లోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఈ వాటర్ సౌండ్ అనేది చాలా బాగుంటుందండి. మనం ప్రశాంతంగా నది ఒడ్డున కూర్చొని ఆ వాటర్ సౌండ్ వింటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా. ఇక్కడ ఇక్కడ ఎండింగ్లో చైర్స్ అయితే అరేంజ్ చేశారండి. వాటిపైన కూర్చోవచ్చు అనమాట. మనము ఏమన్నా స్నాక్స్ కావాలంటే తెప్పించుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు డ్రింక్స్ కూడా తెప్పించుకొని అక్కడ డ్రింక్ చేస్తూ ఉన్నారండి. అది వాళ్ళ పర్సనల్ అనుకోండి. ఇలా కాసేపు నది ఒడ్డున అలా ఎంజాయ్ చేసాము.
తర్వాత స్కూటీ అనేది తీసుకొని వేరే రైడ్కి వెళ్ళామండి. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ ఫోర్ట్ అండి. ఇది ప్రఖ్యాతిగాంచిన ఫోర్ట్ అనమాట. దీనికి సంబంధించిన క్లిప్స్ నా వీడియోలో పెడుతూ ఉంటాను చూడండి. యాక్చువల్లీ బైక్ రెంట్ కన్నా ఎక్కువగా బైక్ పార్కింగ్కి టైం అనేది సరిపోయిందండి. మనీ కూడా ఎక్కువ అనమాట. కాకపోతే ఏంటంటే అన్నీ కూడా near by two two kilometres లోపే ఉంటాయి కదండి. మనము కావాల్సినంత సేపు ఉండొచ్చు కాబట్టి స్కూటీ అనేది రీజనబుల్ అనమాట. తర్వాత డాల్ఫిన్ రైడ్స్కి అయితే వచ్చేసామండి. మామూలుగా అయితే ఎర్లీ మార్నింగ్ వస్తే డాల్ఫిన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయటండి. అది మాకు మాకు తెలియలేదండి. మేము మామూలుగా మధ్యాహ్నం టైంలో అలా వచ్చేసామన్నమాట. చాలాసేపు వాటర్లో జర్నీ చేసామండి. ఇక్కడ నది ఒడ్డునే, అంటే ఇక్కడ వాటర్ ఉన్నాయి కదండి, దాని పక్కనే రకరకాల షేప్స్లో రకరకాల వెరైటీస్ ఆఫ్ హౌజెస్ ఉంటాయి. అలాగే కొబ్బరి చెట్లు అనేటివి ఎక్కువగా ఉంటాయండి. బోటింగ్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. వాటర్లో వెళ్తూ ఉంటే గాలి అనేది చల్లగా వస్తూ ఉంటుందండి. అది ఎంత కూల్గా ఉంటుందంటే మైండ్ అనేది చాలా ప్లజెంట్గా ఉంటుందన్నమాట. ఇలా చూడండి, చెట్లు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. యాక్చువల్లీ ఇందాక నేను ఫోర్ట్ చూపించాను కదండి. ఇప్పుడు మనం ఫోర్ట్ బై రూట్ వెళ్ళాం కదా, ఇప్పుడు మనం వెళ్తుంది వాటర్లో అనమాట. ఇందాక స్కూటీ పైన వెళ్ళామండి, ఇప్పుడు మాత్రము మనము వాటర్లో వెళ్తున్నాం అనమాట. వాటర్ చూడండి ఎంత బాగా ఫ్లోటింగ్ ఉందో. ఎండ అనేది చాలా ఎక్కువగా ఉందండి. అది మనము క్యాప్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. జర్నీ చేసే టైంలో చిన్న చిన్న ట్రిక్స్ అనేటివి ఉంటాయి ఉంటాయండి. క్యాప్స్, స్పెట్స్, అలాగే వాకింగ్ షూ అనమాట. వాకింగ్ షూ అనేటివి మనం ఎంతసేపు జర్నీ చేసినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయండి. ఎండ అనేది తగలకుండా, అంటే మనం కొత్త ప్లేస్కి వెళ్తున్నాం కదా, వడదెబ్బ అనేది తగలకుండా ఉండడం కోసం క్యాప్స్ అనేటివి కంపల్సరీ అండి. స్పెట్స్ కూడా మస్ట్ అండ్ should అండి. అది మీకు ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుందన్నమాట. ఇక్కడ ఒకటే బోట్ కాదండి, రకరకాల బోట్లు, చాలా రకాల బోట్స్ ఉంటాయండి. నేను డే వన్ని ట్రిప్ని చూపిస్తున్నాను. డే ట్రిప్ డే టూ ట్రిప్లో చాలా రైడ్స్ అయితే ఉంటాయన్నమాట. మేము అనుకున్నాము వన్ డే ట్రిప్ మొత్తం సెకండ్ డే తీసుకున్నాము. ఫస్ట్ డే ఏంటంటే నియర్ బై ప్లేసెస్ని మనం ఎక్స్పీరియన్స్ చేద్దామని అనుకున్నాము. ఎంతమంది పిల్లలు ఉన్నా, ఎంత ఇంటి పనులు ఉన్నా కూడా మనకంటూ కాస్త టైం స్పెండ్ చేయడం మంచిది కదా. నేను ఇందాక చెప్పాను కదండి, మా స్కూటీ పైన వెళ్ళాము, ఇప్పుడు వచ్చేసి వాటర్లో అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక పోర్ట్ అండి. ఈ పోర్ట్ అనేది ఎలా ఉంటుందంటే యూ షేప్ లాగా, సర్కిల్ లాగా ఉంటుందండి. అక్కడ ఎడ్జెస్లో ఎంట్రీ అనేది ఇలా స్ట్రైట్గా ఉంటుందన్నమాట. రకరకాల స్టోన్స్తో ఇక్కడ ఫోర్ట్లు అయితే అరేంజ్ చేస్తూ ఉంటారు. షూటింగ్ ప్లేసెస్ చాలా బాగుంటాయండి. ఫొటోస్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే రష్ అనేది ఎక్కువగా ఉంటూనే ఉంటారండి. మనము ఒంటరిగా ఫొటోస్ దిగడానికైతే కుదరదు. వచ్చిన వాళ్ళందరినీ అలా జరగండి, ఇలా జరగండి అంటూ జరిపి దిగాల్సిందే అనమాట.
నేను చెప్పాను కదండి, మనకంటూ కాస్త టైంను స్పెండ్ చేసుకోలేకపోతే మనము ఉన్నా లేకపోయినా ఒకటేనండి. మేము ఎంత బిజీగా ఉన్నా మా లైఫ్ని అయితే మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అలాగే పిల్లల్ని చూసుకుంటూ ఉంటాము. అలాగే టైం టేబుల్ అనేది సెట్ చేసుకుంటూ ఉంటాము. చూడండి, ఆ సర్కిల్లో ఇల్లు అనేటి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ వచ్చేసి మనకి సన్సెట్ అవుతుందండి. సన్సెట్ టైంలో మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి సన్సెట్ టైంలో మళ్ళీ ఇంకొక బీచ్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ అనేటి సిట్టింగ్ పబ్స్ ఉన్నాయండి. ఒకవేళ డ్రింక్ చేసే వాళ్ళకి వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేమేంటంటే కాసేపు నది ఒడ్డున కూర్చున్నాము. అక్కడ కూర్చో కూర్చొని చికెన్ మంచూరియా అది తినేసి మళ్ళీ రూమ్కి వచ్చేసామండి. ఇక్కడ డీజే అనేటి పెడుతూ ఉంటారు, చాలామంది డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇదండి మా డే వన్ Goa ట్రిప్. ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ చేయండి. బ్యాడ్ కమెంట్స్ అయితే చేయొద్దండి ప్లీజ్. ఇదేనండి ఓపెన్ సిట్టింగ్ అనమాట. Thank you. Subscribe my channel.